అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome to my channel Swathi Chethi Vanta. ఈరోజు వీడియోలో సొరకాయ కర్రీని ప్రిపేర్ చేశానండి. ఈ కర్రీ రైస్, చపాతీ, రోటీ ఎందులో తిన్నా చాలా బాగుంటుంది. చక్కటి గ్రేవీతో సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా దీనికోసం సొరకాయని ఇలా కట్ చేసుకోండి. కొద్దిగా లావు పీసెస్గా కట్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇది ఇలా నేను రౌండ్ సొరకాయ తీసుకొని కట్ చేశానండి. పొడుగు సొరకాయ అయితే లేతది తీసుకొని కట్ చేసుకోండి. దీనికోసం నేను ఉల్లిపాయ పెద్దది తీసుకొని కట్ చేశాను. ఆ తర్వాత మూడు నాలుగు టమాటాలు తీసి కట్ చేసుకోండి. చిన్నవైతే ఒక నాలుగు, పెద్దవైతే రెండు తీసుకుంటే సరిపోతుంది. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడైన తర్వాత రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మంచి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ మారిన తర్వాత ఇందులో టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసిన తర్వాత టమాటా ముక్కలు వేసేసుకోండి. వేసుకొని ఇందులోనే కట్ చేసిన సొరకాయ ముక్కల్ని కూడా వేసేసుకోండి. ఇలా లావు పీసెస్గా కట్ చేస్తే చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా సాల్టు, టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని మంచిగా ఆయిల్లో కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ కర్రీని ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా మనకి వాటర్ వచ్చేస్తాయి సొరకాయ నుంచి. లేత సొరకాయ తీసుకుంటేనే మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మంచిగా కలిపేసుకోండి. కలిపేసుకొని ఇందులో టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. ఎండుమిర్చి కారం అయినా పర్లేదు, పచ్చిమిర్చి పేస్ట్ అయినా పర్లేదు. ఎండుమిర్చి కారం అయితే ఇంకా కొద్దిగా బాగుంటుంది. ఇలా వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసి కలిపేయండి. ఇలా చక్కగా కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాల వరకు మూత పెట్టేసి మంటని సిమ్లో ఉంచి ఫ్రై చేసుకోండి. ఇలా రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీస్తే మనకి చక్కగా ఆయిల్ పైకి తేలుతూ కర్రీ అనేది ఎయిటీ పర్సెంట్ ఉడికిందండి. ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోండి. చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ వేయండి. ఇలా టీ గ్లాస్ వాటర్ వేసుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచి మరొక రెండు నిమిషాలు మనం ఉడికించుకున్నామంటే మనకు ఎంతో టేస్టీగా సొరకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. టేస్ట్ చూసి సాల్ట్ వేసుకోండి.
వేసుకొని చక్కగా కలిపేసి మరొక రెండు మూడు నిమిషాలు మనం మంటన హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకుంటే సూపర్ సూపర్గా మనకి సొరకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. ఎంత తినని వాళ్ళు కూడా ఇలా చేస్తే కంపల్సరీ తినాల్సిందే, చాలా బాగుంటుందండి. రౌండ్ సొరకాయ లేత తీసుకొని ఇలా కట్ చేసి చేయండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.